పంచాయతీలకు రాష్ట్రంలో పంచాయతీలకు రెండో విడత 387 కోట్లు విడుదల. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు ఆర్థిక సంఘం మరోసారి నిధులు విడుదల చేసింది. తొలి విడతలో రాష్ట్రానికి 259.36 కోట్లు రాగా తాజాగా 387 కోట్ల నిధులు విడుదలయ్యాయి. దీంతో ఇప్పటి వరకు 646.46 కోట్లు విడుదలైంది. గ్రామ పంచాయతీలకు ఇంకా 2400 కోట్లు కేంద్రం నుంచి రావాల్సి ఉంది. పంచాయతీలకు ఎన్నికలు పూర్తి కావడంతో విడతల వారీగా ఆర్థిక సంఘం నిధులైతే విడుదలైతే చేస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో వరుసగా కేంద్రం నుంచి రాష్ట్రానికి గ్రామ పంచాయతీలకు నిధులు అయితే భారీగా రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే తెలంగాణకు సంబంధించి గత ఏడాది నుంచి పైనుంచే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులన్నీ కూడా ఆగిపోయినాయి అనమాట. సో అందుకే అత్యవసరంగా ఎన్నికలు అయితే పెట్టాల్సి అయితే వచ్చింది. సో ఇప్పుడు డబ్బులు అయితే ఇంకా 2400 కోట్లు అయితే రావాలన్నమాట. సో ఈ తొందరలోనే అయితే రాబోతూ ఉన్నాయి.